హిందూ మహాసముద్రంలో డ్రాగన్ ఆగడాలు అంతకంతకు పెరుగుతున్నాయి. భారత పొరుగు దేశాలను అడ్డాగా మార్చుకుని చైనా రెచ్చిపోతోంది. ఇప్పుడు కాకపోయినా ఏదో ఒకరోజు చైనాను ఢీకొట్టాల్సిన పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ నౌకాదళంలో శత్రుభీకరంగా ఉన్న చైనాను మన నేవీ ఎంతవరకు ఎదుర్కోగలదు అనేదే అసలు ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానమే INS Arighat. India second nuclear missile submarine ఇది. అతి త్వరలోనే భారత నేవీ అమ్ముల పొదిలో ఎంట్రీ ఇవ్వబోతోంది. ఇది మాత్రమే కాదు, ఇండో పసిఫిక్లో చైనాను ఆటాడించేందుకు ఫ్రాన్స్ శక్తివంతమైన అణుశక్తి జలాంతర్గాములు కూడా ఎంట్రీ ఇచ్చేందుకు రంగం సిద్ధమవుతోంది. సింపుల్గా చెప్పాలి అంటే డ్రాగన్ కంట్రీని షేక్ చేసే స్థాయిలో ఇండియన్ నేవీ శత్రు భీకరంగా మారే టైం వచ్చింది. ఇంతకు హిందూ మహాసముద్రంలో INS Arighat యాక్షన్ ఎలా ఉండబోతోంది? న్యూక్లియర్ మిజైల్ సబ్మెరైన్లు భారత్కు ఎందుకు అంత కీలకం? What the story?
INS Arighat powerful ఎంట్రీకి మొదలైన కౌంట్ డౌన్. న్యూక్లియర్ మిసైల్ సబ్మెరైన్లు భారత్కు ఎందుకంత కీలకం? INS Arighat డ్రాగన్ ఆగడాలకు ఎలా చెక్ పెడుతుంది? స్ట్రింగ్ ఆఫ్ పెర్ల్స్. హిందూ మహాసముద్రంలో డ్రాగన్ కంట్రీ అనుసరిస్తున్న స్ట్రాటజీ ఇది. హిందూ మహాసముద్రం చుట్టూ ఉన్న దేశాల్లో వ్యూహాత్మక పోర్టులు నిర్మించడం, చైనా నుంచి అక్కడకు చేరుకునేలా మౌలిక వసతుల్ని కల్పించడం, అవసరమైతే సైనిక ప్రయోజనాల కోసం ఆ పోర్టుల్ని ఉపయోగించుకోవడమే ఈ వ్యూహం. ఇంధన ప్రయోజనాలు, భద్రతా లక్ష్యాలను కాపాడుకునేందుకు మధ్యప్రాచ్యం నుంచి దక్షిణ చైనా సముద్రం వరకు ఉన్న సముద్ర మార్గాల్లో వ్యూహాత్మక సంబంధాల అభివృద్ధి పేరుతో వివిధ దేశాల్లో బీజింగ్ పోర్టుల్ని అభివృద్ధి చేస్తోంది. ఆఫ్రికాలోని జిబౌటి, పాక్లోని గ్వాదర్, బంగ్లాదేశ్లోని చిట్టగాంగ్, శ్రీలంకలోని హంబన్టోటా ఈ జాబితాలో ఉన్నవే. జిబౌటీని పక్కన పెడితే పాకిస్తాన్లోని గ్వాదర్, శ్రీలంకలోని హంబన్టోటా, బంగ్లాదేశ్లోని చిట్టగాంగ్ ఈ మూడు పోర్టులను భారత్ను చుట్టుముట్టే మృత్యు త్రిభుజంగా పిలుస్తారు. భారత్ చైనా మధ్య యుద్ధం అంటూ మొదలైతే ఈ మూడు పోర్టులకు డ్రాగన్ తన యుద్ధ నౌకల్ని పంపే ఛాన్స్ ఉంటుంది. అదే జరిగితే ఆ యుద్ధాన్ని గెలవడం మనకంత సులువు కాదు. అందుకే ఆ మూడు పోర్టులను మృత్యు త్రిభుజం అనేది. ఆ మూడింటిలో లంకలోని హంబన్టోటలో డ్రాగన్ అడుగు పెడితే అంతకు మించిన సవాలు మరేది భారత్కు ఉండదు. మరి హిందూ మహాసముద్రంలో చైనా కుట్రల్ని తిప్పికొట్టాలంటే ఏం చేయాలి? ప్రస్తుతం ప్రపంచంలోనే శక్తివంతమైన నావికాదళం ఉన్న దేశం అమెరికా. ఆ తర్వాతి స్థానంలో రష్యా, బ్రిటన్, ఫ్రాన్స్, చైనా ఉన్నాయి. డ్రాగన్ దగ్గర అత్యాధునిక యుద్ధ నౌకలు, విమానవాహక నౌకలతో పాటు సబ్మెరైన్లు ఉన్నాయి. సముద్ర యుద్ధాల్లో కీలక పాత్ర పోషించే న్యూక్లియర్ మిసైల్ సబ్మెరైన్లు చైనా దగ్గర దాదాపు 10 ఉన్నట్టు అంచనా. అదే ఇండియా విషయానికి వస్తే కేవలం ఒక్కటి మాత్రమే ఉంది. దాని పేరు ఐఎన్ఎస్ అరిహంత్. 2 ఏళ్ల క్రితం ఈ పవర్ఫుల్ సబ్మెరైన్ నుంచి బ్యాలిస్టిక్ మిసైల్ ని విజయవంతంగా ప్రయోగించింది ఇండియన్ నేవీ. అణుజల అంతర్గామి ద్వారా ప్రయోగించిన బ్యాలిస్టిక్ క్షిపణి బంగాళాఖాతంలో నిర్దేశించిన లక్ష్యాన్ని ఖచ్చితత్వంతో ఛేదించినట్లు రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. శత్రు దేశాలైన చైనా, పాకిస్తాన్కు చెందిన సబ్మెరైన్లు, యుద్ధ నౌకల్ని సముద్ర జలాల కింది నుంచి కూడా లక్ష్యంగా చేసుకునే సామర్థ్యాన్ని ఆ ప్రయోగం ద్వారా భారత్ సాధించింది.
అలాగే దేశీయంగా నిర్మించిన అణు జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిహంత్ క్లాస్ సబ్మెరైన్ల పూర్తి సంసిద్ధత కార్యాచరణను ఈ టెస్ట్ ద్వారా నిర్ధారించారు. త్వరలో ఇండియన్ నేవీ అమ్ములపొదిలో మరో న్యూక్లియర్ మిసైల్ సబ్మెరైన్ ఎంట్రీ ఇవ్వబోతోంది. దాని పేరు INS Arighat. 2018 నుంచి INS Arihant nuclear missile submarine Indian navy వద్ద అందుబాటులో ఉంది. మరో 2 నెలల్లో INS Arighat కూడా నావికాదళంలో చేరనుంది. అయితే INS Arighat అరిహంతులాగా సాధారణమైన జలాంతర్గామి కాదని నేవీ వర్గాలు చెబుతున్నాయి. ఈ INS Arighat న్యూక్లియర్ వార్హెడ్లతో కూడిన బ్యాలిస్టిక్ మిసైళ్లు ప్రయోగించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుందని పేర్కొన్నారు. దాదాపు 6000 టన్నుల బరువున్న ఈ మిసైల్ సబ్మెరైన్ ను వైజాగ్లోని షిప్ బిల్డింగ్ సెంటర్లో తయారు చేస్తున్నారు. అంతేకాదు, INS Arighat పూర్తి స్వదేశీ టెక్నాలజీతో తయారు చేస్తూ ఉండడం విశేషం. ఇక ఈ INS Arighat సబ్మెరైన్ పైభాగంలో 4 గొట్టాల లాంటి నిర్మాణాలు ఉంటాయి. అణ్వస్త్ర సామర్థ్యం కలిగిన 4 K4 submarine launched ballistic missiles ని ఆ 4 గొట్టాల నుంచి ఒకే టైంలో లక్ష్యం దిశగా ప్రయోగించే వీలుంటుంది. ఇక ఈ బ్యాలిస్టిక్ మిసైళ్లు దాదాపు 3500 కిలోమీటర్లకు పైగా దూరంలో ఉన్న లక్ష్యాలను కూడా ఛేదించే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఇక INS Arighat నుంచి K-15 రకం సబ్మెరైన్ లాంచ్డ్ బ్యాలిస్టిక్ మిసైల్స్ ని ఏకకాలంలో 12 ప్రయోగించే అవకాశం ఉంటుంది. ఇక టార్పెడోలను వినియోగించే సామర్థ్యం కూడా ఈ INS Arighat సొంతం. INS Arighat తర్వాత ఇలాంటివే మరో 2 జలంతర్గాములు కూడా ఇండియన్ నేవీకి చేరనున్నాయి. సాధారణ జలంతర్గాములకు న్యూక్లియర్ సబ్మెరైన్లకు తేడా ఏంటన్న ప్రశ్నకే వస్తే, ఒక్కోసారి సముద్ర జలాల్లో ఉండగానే భద్రతకు సంబంధించి అనేక నిఘా వ్యూహాలను రూపొందించవలసిన పరిస్థితులు ఉంటాయి. అయితే ఇలాంటి సమయంలో కొన్ని నెలల పాటు జలాంతర్గాములు నీటిలోనే ఉండాల్సి వస్తుంది. కానీ సాధారణ సబ్మెరైన్లు ఎక్కువ కాలం నీటిలో ఉండలేవు. ఇంధనం కోసం ఖచ్చితంగా పైకి రావాల్సి ఉంటుంది. న్యూక్లియర్ సబ్మెరైన్లకు మాత్రం ఆ ఇబ్బందులు ఉండవు. వాటిలో రూపొందించిన రియాక్టర్లు జలాంతర్గాములకు కావలసినంత ఇంధనాన్ని సరఫరా చేస్తాయి. దీంతో నెలల తరబడి సముద్రం అడుగులోనే ఈ సబ్మెరైన్లు ఉండొచ్చు. పైగా వాటికి న్యూక్లియర్ వార్హెడ్లతో కూడిన బ్యాలిస్టిక్ మిసైళ్లను ప్రయోగించే సామర్థ్యం ఉండడంతో శత్రువుపై దాడి చేయడం మరింత ఈజీ అవుతుంది. అంతేకాదు, మన వైపు కన్నెత్తి చూసే ధైర్యం కూడా శత్రు దేశాలు చెయ్యవు. అందుకే భారత్ చాలా కాలంగా న్యూక్లియర్ సబ్మెరైన్ల నిర్మాణంపై దృష్టి సారిస్తూ వస్తోంది. ఇందులో భాగంగానే న్యూక్లియర్ మిసైల్ సబ్మెరైన్ల తయారీలో టాప్ లో ఉన్న ఫ్రాన్స్ తోనే కీలక ఒప్పందాలు చేసుకుంది. ఈ క్రమంలోనే 2021లో ఇండియాకు ఫ్రాన్స్ అద్దిరిపోయే ఆఫర్ ఇచ్చింది. 2021లో భారత్కు అత్యుత్తమ రక్షణ సాంకేతికతను అందించేందుకు ఫ్రాన్స్ ఆసక్తి చూపింది. తన న్యూక్లియర్ అటాక్ సబ్మెరైన్ అయిన బర్రాకుడాని భారత్కు అమ్మడానికి ప్రతిపాదనలు చేసింది. 2021 డిసెంబర్ 19న భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తో సమావేశమైన ఫ్రాన్స్ రక్షణ మంత్రి ఫ్లారెన్స్ ప్యార్లీ ఈ ప్రతిపాదన చేశారు. ఫ్రాన్స్ కొత్త రకం సబ్మెరైన్లు అమ్మడానికే కాదు, మన దేశంలోనే వాటిని నిర్మించి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు చెప్పింది.
సాధారణంగా ఏ దేశమూ తమ న్యూక్లియర్ సబ్మెరైన్లను ఇతర దేశాల్లో నిర్మించడానికి ఒప్పుకోవు. అలాంటిది ఫ్రాన్స్ మన దేశంలోనే తయారు చేసి ఇవ్వడానికి సన్నద్ధతను చూపడం అప్పట్లో హాట్ టాపిక్ గా మారింది. న్యూక్లియర్ అటాక్ సబ్మెరైన్లైన బర్రాకుడాలు వస్తే ఇండియన్ నేవీకి అదనపు శక్తి చేకూరుతుంది. ఇప్పటి వరకు నేవీకి అవసరమైన ఆయుధాలు లేవని విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు ఈ సరికొత్త సబ్మెరైన్లు అందుబాటులోకి వస్తే నేవీకి బలం చేకూరుతుంది. న్యూక్లియర్ పవర్ తో పనిచేసే ఈ సబ్మెరైన్లు సుదూరం ప్రయాణించి దాడి చేయగల బ్యాలిస్టిక్ మిసైల్ ని ప్రయోగించగలవు. ఇలాంటి సబ్మెరైన్లు నేవీలో ఉండడం ఎంతో లాభదాయకంగా ఉంటుంది. మరోవైపు ఫ్రాన్స్ ఇంత పెద్ద ఆఫర్ ని భారత్కు ఇవ్వడంలో రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. వాటిలో మొదటిది రాఫెల్ ఫైటర్ జెట్ల కొనుగోలు విషయంలో ప్రధాని మోడీ చూపిన చొరవైతే, రెండోది 15 డీజిల్ ఎలక్ట్రిక్ సబ్మెరైన్ల కోసం ఆస్ట్రేలియా ఫ్రాన్స్ తో చేసుకున్న ఒప్పందాన్ని డిజైన్ దశలో ఉండగా క్యాన్సిల్ చేసుకోవడం. ఆస్ట్రేలియా తన డీల్ను రద్దు చేసుకోవడం వల్ల ఫ్రాన్స్ తీవ్రంగా నష్టపోయింది. ఆ డీల్ తర్వాత ఫ్రాన్స్ నావల్ గ్రూప్ సంస్థ వివిధ ఇతర సంస్థలతో ఒప్పందం చేసుకుని తన ప్రాజెక్టు కోసం అడ్వాన్సులు చెల్లించేసింది. కానీ రద్దయ్యాక తన దేశ కంపెనీలకు ఇచ్చిన అడ్వాన్స్ తిరిగి తీసుకునే అవకాశం లేదు. దాంతో ఫ్రాన్స్ ఆస్ట్రేలియాపై ఆగ్రహంతో ఉంది. ఈ పరిణామంతో ఫ్రాన్స్ తన వ్యూహాత్మక డిఫెన్స్ భాగస్వామిగా భారత్ను గుర్తించి బర్రాకుడాని భారత్కు ఆఫర్ చేసింది. పైగా ఇండియా ఫ్రాన్స్ మధ్య బలమైన సంబంధాలు ఉన్నాయి. సాధారణంగా న్యూక్లియర్ సబ్మెరైన్లని ఏ దేశం కూడా ఇతర దేశాల్లో నిర్మించడానికి ఒప్పుకోదు. అలాంటిది ఫ్రాన్స్ మన దేశంలోనే తయారు చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు ప్రతిపాదించింది. అంతా అనుకున్నట్టు జరిగితే మరో 6 ఏళ్లలో మోస్ట్ పవర్ఫుల్ న్యూక్లియర్ సబ్మెరైన్లు ఇండియన్ నేవీ అమ్ముల పొదిలో చేరిపోతాయి. అప్పుడు మొదలవుతుంది హిందూ మహాసముద్రంలో అసలు సిసలు ఆట.